బీసీలలో అనేక కులాలు ఉన్నాయి. కొంతమంది 143 ఉన్నాయంటారు, 136 అంటారు, 112 అంటారు. దేశంలో కూడా అదే పరిస్థితి ఉన్నది. మొదలు 1931లో ఒక్కసారి కుల జనగణన జరిగింది మనకప్పుడు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉండే 1931 స్వతంత్రం రాకముందు. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే 4300 పైచిలుకు కులాలు ఉన్నాయని వాళ్ళు చెప్పారు. కానీ ఆ తర్వాత స్వతంత్రం వచ్చినాక ఇప్పుడు మీరు భారతదేశ ప్రభుత్వాన్ని ఎప్పుడైనా ఆర్టీఐ కింద అయినా అసలు ఈ దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయంటే 2400 అని చెప్తారు వాళ్ళు. అంటే దానికి దీనికి పోలిక పొంతన లేదు, ఎవరికి ఒక క్లారిటీ అన్నది లేదు. సో ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి వ్యవస్థలో మరి కేంద్రంతో కొన్ని యుద్ధాలు ఉన్నాయి, రాష్ట్రంతో కొన్ని యుద్ధాలు ఉన్నాయి, మనలో మనం తేల్చుకోవాల్సిన యుద్ధాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటన్నిటి కోసమే ఒక మంచి కార్యాచరణ తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది. నిజంగా నిన్న మొన్న ఈ గత కొన్ని నెలలుగా బీసీల సమస్యలపై అధ్యయనం చేస్తూ ఉంటే చాలా మంది మేధావులు చెప్పినటువంటి బాధ, అక్క ఈ దేశంలో పులులను లెక్క పెడతాండ్రు, పిట్టలను లెక్క పెడతారు, నెమళ్ళను లెక్క పెడతారు, కానీ మనుషులుగా ఉన్నటువంటి మనల్ని లెక్క పెట్టమంటే మాత్రం ఏ ప్రభుత్వానికి కూడా మనసు వస్తలేదని చాలా బలంగా చెప్పినారు. అటువంటి అంశాలను మరి ఒక తాడో పేడో తేల్చుకోవాలన్న ఉద్దేశంతోనే ఒక మంచి కార్యాచరణ తీసుకోవడం జరిగింది.